హాయ్ వివర్స్, మనం వచ్చేసి తొమ్మిదవ వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. ఏ దేశమేగినా అనేటువంటిది. క్రింది పదాల్లో అక్షరాల తేడాలను మనం గమనిద్దాము. పదాలని గమనిద్దాం చూడండి. అల, ఆట, ఇలా, ఈట, ఉడత, ఊయల, ఎర, ఏతం, ఒక, ఓడ, కరం, ఖరం, గతం, ఘనం, కంప, కఫం, మంట, మఠం, గంట, ఘటం, చరం, చందం, జడ, జంజం, జంగ్ జంజ, టంకం, టంగున, డంబం, డంకం, తల, పదం, దయ, ధనం, పలక, పలకం, కల, కళ్ళ, దయ, ధనం, అంబలి, అభయం. తర్వాత క్రింది వాక్యాల్లో ఇచ్చినటువంటి పదాలను గుర్తించండి, గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, పాపకు పూల జడ వేశారు, అరకతో దుక్కి దున్నుతు దున్నుతాడు, జాలరి వలను వేశాడు, జాని ఈత కొట్టాడు, దేవుని మెడలో దండ వేశాను. క్రింది అక్షరాలను చదవండి, వాటిని పదాలను వాటికి వాటితో కొన్ని పదాలను తయారు చేయండి. ఈగ, అర, హంస, ఈల, లత, సహనం, నవ, వల, బలం, తల, సగం, తరం, తగరం, ఈత, సగం, రసం.